హాయ్ గాయస్, మనం ఇప్పుడే ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇదే మన ఫారెస్ట్ ఎంట్రీ. లోపలికి వెళ్తున్నాం. ఇంకా ఇది చాలా డేంజర్ అన్నమాట ఈ ఏరియా. చూడండి, ఎప్పుడు ఏమొచ్చేది కూడా తెలియదు అనమాట ఈ ఏరియాలో. ఇంకా వీడియోలు చూపిస్తాను. చాలా భయం అన్నమాట, ఎప్పుడు ఎక్కడి నుంచి ఏం వస్తాయో తెలియదు. చాలా ఫాస్ట్గా వెళ్ళాలా, లేకుంటే అంతే. చూడండి కొండలు ఎలా ఉన్నాయి. ఇంకా ఎంట్రీ కదా, మనం ఎంట్రీ అయిపోయి కాబట్టి లోపల చిన్న చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి కొండలు. ఈ కొండల్లో మనం ఒంటరిగా వెళ్ళాలి. ఏమొస్తాయో తెలియదు, ఎప్పుడు ఏమొస్తాయో తెలియదు. చాలా భయంకరంగా ఉంటుంది అడవి. చూపిస్తాను ఆ వీడియో కూడా చూడండి. కనుమ దారి మొదలైనది, నిదానంగా వెళ్ళుము. అతి భయం అతి భయంకరంగా ఉంది ఫారెస్ట్. చూడండి, ఎప్పుడు ఏమొచ్చే తెలియదు ఎక్కడే కానీ. కళ్యాణ్ డ్యామ్ పన్నెండు కిలోమీటర్లు. అమ్మో, మనం ఇప్పుడు ఈ అడవిలో పన్నెండు కిలోమీటర్లు ఒంటరిగా ట్రావెల్ చేయాలి. ట్రావెల్ అంటే నడుచుకుంటూ వాకింగ్. ఎంత భయంకరంగా ఉందో, భయం వేస్తుంది చాలా. ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో అని. చుట్టూ ఏమీ కనబ ఏమీ కనబడట్లేదు. కొండలో గస పెడుతున్నా, నడుస్తుంటే గస ఫుల్ డౌన్. అబ్బాబాబాబాబా, చెప్తావా, మద్యము సేవించి వాహనం నడపరాదు. అబ్బా అబ్బా, ఏమున్నాయి కొండలు. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ వచ్చింటాం, వన్ అవర్ అయింది. ఫుల్ డౌన్, కాళ్ళు పట్టేస్తున్నాయి. అబ్బా చూడండి ఎలా ఉందో, ఎంత పెద్ద కొండలు. సూర్యుడు ఇప్పుడే ఉదయించాడు. చూడండి ఎంత పెద్ద కొండలు, మొత్తం లోయ. ఇలాంటి అడవిలో మీరు ఎప్పుడైనా ఒంటరిగా వెళ్ళారా? చూడండి అడిగో ఘాట్ సెక్షన్ ఇప్పుడు స్టా మొత్తం స్టార్ట్ అయిపోయింది. అక్కడ నుంచి ఇంకా పెద్ద పెద్ద ఘాట్ సెక్షన్ ఇంకా ఇప్పుడు రాబోతుంది. పెద్ద పెద్ద కొండలు, భయంకరమైన అడవి, ఫారెస్ట్. చూడండి ఎంత భయంకరంగా ఉందో. మీకు కనిపించకపోవచ్చు, కళ్ళారా చూడండి కావాలంటే. పెద్ద పెద్ద కొండలు ఇంకా ముందు రాబోతున్నాయి. చూడండి, శేషాచల అడవుల్లో దొనకొండ గంగమ్మ గుడి టెంపుల్ ఇక్కడ అడవి లోపల ఉంది. జనాలు తిరుగుతున్నారు, లోపల ఉన్నది. చూడండి దొనకొండ గంగమ్మ గుడి. ఇప్పుడే వచ్చారు వాళ్ళు, ఏదో అంతా క్లీన్ చేస్తున్నారు. అడవిలో ఉండాలంటే చాలా భయం కదా, చిరుతపులులు అన్నీ ఎక్కువగా తిరుగుతాయంటే ఈ ఏరియా. ఈ నుంచి పెద్ద ఘాట్ సెక్షన్ ఇంకా ఇదంతా. ఇంకా మంచి మనం నిలబడుకోవాలన్నా నిలబడలేము, తోసేస్తుంటుంది డౌన్, మొత్తం డౌన్. ఎంత భయంకరంగా ఉందో చూడండి చూసేదానికి ఈ అడవి. స్పీడ్ బ్రేకర్స్ కూడా వేశారు. బైక్స్ ఏవే కానీ కార్లు కానీ నిలవలేవు డౌన్లో. చూడండి ఎంత డౌన్ అంటే నేనే నిలబడలేకపోతున్నాను, నిలబడాలన్నా కానీ. చూడండి ఎంత డౌన్ కొండ, పెద్ద పెద్ద కొండలు మొత్తం స్టార్ట్ అయ్యాయి ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి ఇంకా పెద్ద కొండలు వస్తాయి. ఎప్పుడు ఏ సందులోంచి ఏమొచ్చాయో జంతువులు తెలియదు. అంత భయంకరంగా ఉంటుంది ఈ అడవి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకోసం ఇంత కష్టపడి వీడియో తీస్తున్నా. చూడండి, అమ్మో నిలబడలేకపోతున్నాను. చూడండి ఎంత డౌన్, ఇంకా పెద్ద పెద్ద కొండలు మొత్తం. ఒంటరిగా వెళ్తున్నా. పోయినసారి ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, పైపుల లారీది లోడ్ వస్తున్నది. ఆ లోడ్ వచ్చేసి తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో ఇక్కడ బోల్తా కొట్టేసింది, తిరగబడిపోయింది లారీ. పైపులతో సహా మనిషి ఏమో తెలియదు కానీ జేసీబీలు పెట్టి లాగుతున్నా రావట్లేదు. ఇంత భయంకరంగా ఇదే అది నేను కళ్ళారా చూశాను పోయినసారి. చూడండి ఎక్కలేకపోయి ఎంతగా ఆడుస్తుందో, ఎంత భయంకరంగా ఉందో చూడండి అడవి, ఎంత పెద్ద కొండలో చూడండి బాగా. చూడండి అడవి పందులు చూసారా ఎలా ఉన్నాయో, సేమ్ అడవి పందులు ఇవి. ఇలా బిక్కురు బిక్కురుగా చూస్తున్నాయి, పరిగెత్తున్నాయి చూడండి ఎప్పుడు జంతువులన్నీ. పెద్ద అడవి ఇది.
నేను లారీలు కూడా ఎక్కలేకపోతున్నాయి. అక్కడ భయం వేసింది, ఏదో పట్టుకొని చాలా భయం వేసింది, అందుకే వీడియో తీయలేదు. అది అక్కడ తొందరగా నడుచుకుంటూ వచ్చేసా. ఎంత భయంకరంగా ఉంది చూడండి ఇది, వామ్మో. అందుకే భయం వేసి అక్కడ వీడియో తీయలేదు. అయ్యో పందులు కనిపించాయి కదా ఇక్కడ కొద్దిగా ముందరికి వచ్చాక. రాను రాను ఎక్కువ అడవి ఇది, ఎంత భయంకరంగా ఉంది. కోతులు అయితే రోడ్డు మీద తిరుగుతున్నాయి. ఇది రాను రాను ఇంకా పెద్ద అడవి. చూడండి, నేను సౌండ్ చేయకుండా పోతున్నా చిన్నగా, ఏమైనా వస్తాయేమో అని సౌండ్. మనం ఈ అడవి దాటి వచ్చాం. ఎంత భయంకరంగా ఉందో, ఆవులు అందుకు వెళ్తున్నాయి, చాలా భయంకరంగా ఉంది. శేషాచలం హిల్స్. మనం ఎట్ట తిరిగి కళ్యాణ్ డ్యామ్ చేరుకున్నాం ఇప్పుడే. ఘాట్ ఎంత సెక్షన్ అయిపోయింది, ఇక్కడ నుంచి చిన్నగా వెళ్ళాలి. పోలీసుల శిక్షణ కళాశాల కళ్యాణ్ డ్యామ్ ఇప్పుడే చేరుకున్నాం. కళ్యాణ్ డ్యామ్ చూడండి, ఘాట్లో చాలా భయం వేసింది, ఒక్కడినే కదా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ.